వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్టాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. న తద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. ఆ పరమాత్మ యొక్క స్థానాన్ని సూర్యుడు కానీ, చంద్రుడు కానీ, అగ్ని కానీ ప్రకాశింపచేయలేవు. దేనిని పొందినట్లయితే జనులు మళ్ళీ ఈ సంసారానికి తిరిగిరారో అదే పరమాత్మ యొక్క శ్రేష్టమైన స్థానము అని దీని అర్థం. అంటే సూర్యుడు, చంద్రుడు, అగ్ని లాంటివి అన్నీ కూడా దృశ్య వస్తువులను ప్రకాశింపజేస్తాయి. కళ్ళు ఆ సూర్యుడి యొక్క వెలుగును ప్రకాశింపజేస్తాయి. బుద్ధి ఆ నేత్రాన్ని ప్రకాశింపజేస్తుంది. ఇంకా చివరగా ఆత్మ ఆ బుద్ధిని ప్రకాశింపజేస్తుంది. కనుక సూర్యుడు, అగ్ని మొదలైనవి ఆత్మని ఎలా ప్రకాశింపజేస్తున్నాయో ముండకోపనిషత్తులో ఈ విషయం చాలా చక్కగా వివరించబడింది. నతత్ర నతత్ర సూర్యోభాతి నచంద్ర తారకం అనేటువంటి వాక్యం ద్వారా ఈ చెప్పబడిన విషయం ప్రతిపాదించబడింది. యద్గత్వా ననివర్తంతే అంటే ఆత్మస్థానాన్ని పొందినటువంటి వాళ్ళు మళ్ళా ఈ జన్మ పరంపరలో సంసార దుఃఖ రూపమైన అగాధంలో పడిపోరు. బ్రహ్మాండంలో ఏ లోకానికి వెళ్ళినా తిరిగి రావాల్సిందే, మళ్ళీ జన్మించాల్సిందే. దుఃఖాన్ని అంతం చేసే శక్తి ఒక్క పరమాత్మకే ఉంది. ఆ స్థితిని పొందిన వాళ్ళు తిరిగి రారు. తన యొక్క స్థానాన్ని వర్ణిస్తూ పరమం అంటే శ్రేష్టమైన అనే అభిప్రాయాన్ని భగవానుడు చెప్పడం వలన భగవాన్ యొక్క దృష్టిలో అన్ని పదములలోకి ఆత్మపదమే చాలా గొప్పది, అదే బ్రహ్మ నిజమైనటువంటి శ్రేష్టమైనటువంటిది అనేటువంటి అభిప్రాయం తెలుస్తుంది. కావున దేవుని దృష్టిలో ఏది గొప్పదో దానినే ప్రాజ్ఞులు అనుసరించాలి కానీ ప్రాపంచిక దృష్టితో గొప్పదైన వస్తువు గొప్పది కాదు. ప్రాపంచిక దృష్టిలో ఏదైతే గొప్పదో అది గొప్పది కాదు. కంటితో చూసేవేది శాశ్వతం కాదు అని చెప్పేటువంటి విషయానికి ఇది కూడా నిదర్శనంగా ఉంటుంది. జయ గురుదత్త.